అందరికీ శుభోదయం. ఇప్పుడైతే టైం అయితే 8:30 అవుతుంది. డేట్ వచ్చేసి 6 ఏప్రిల్. ఇప్పుడు vlog కంటిన్యూ చేద్దాం. ఈ వారం ఫుల్ వర్క్ అయిపోయింది, 4 రోజులు. నేను పప్పు అన్నం ఇప్పుడైతే తింటున్నా, తినేసి పనికి పోవాలి. ఎక్కడ పోతలేవా? ఎక్కడ పోతలేవా అంటున్నా. ఎక్కడ పనికి పోతలేవా? అదే పోవాలి ఇక పనికి. నా చాయ్ లేదా? ఉడకాలా? ఉడకాల. అయ్యో వస్తా వస్తా, 2 నిమిషాలైనా. తాండలకు పోయి కొలతలు తెచ్చి పని చేయబుద్ధి కాక వస్తుంది. బేచాన్ బేచాన్ అవుతున్నది. పొద్దుగా లేవని దాగిన దాకా మనసు పట్టదు మనకు. ఎన్నో డోర్ చెక్కలేవండి.
యాడు కోసిందా చెప్పు మరి మా వాళ్ళు సురు చేసిన ముచ్చట.
అయ్యో అయ్యో.
మా మేస్త్రి నిన్న రాలేడు, అక్కడ మాకు చూపిరా. మా మేస్త్రి నిన్న రాలేడు. మామూలు సేవ అట్లా అనుకుంటున్నావా? నీ పెళ్ళా, అయ్య పెళ్ళా, జాగిరి పెళ్ళా, తక్కువ తిట్టుడా తిట్టుడా ఏమన్నాడు? బిడ్డ పెళ్ళా కాబట్టి ఒక పెద్ద మనిషి.
ఎట్లా అనిపిస్తుందా చాయ్? బాగా అనిపిస్తుందా? చాయ్ బాగుందా? పిల్లగాడు పని చేస్తాడు, మంచిగా చేస్తాడు, ఏమవుతాడు కానీ నువ్వు మంచిగా కనికారం చేయి, ఓకేనా? పని జరిగిపోయింది.
బరాబర్.
ఇవన్నీ వేసుకో, ఇవన్నీ వేసుకో.
పిల్లు
హలో పిడిండే పిడి
బిల్లు తెచ్చినావు.
ఏమైనా ఏది ప్లాస్టిక్ పెట్టినేమో. ప్లాస్టిక్ అంటే రబ్బర్.
మంచిగా తిప్పుతున్నావు. మామూలు ఎండ కొడుతున్నదా?
రేకులకు ఇంత ఉంటుంది సజ్జ, ఇంత సజ్జ రేకులకు డెకరేట్.
దానికి ఇంజూస్ పెడితే అయిపోయినా డోర్కు
అయిపోయింది. ఇంకోటి
కొడతా మేస్త్రి, నేను కొడతా. ఇంజూస్ పెద్దగా తెచ్చిండి.
500.
ఇక్కడ వేసుకోవాలా? ఎండ వచ్చే కలలా పడుతుంది. ఎక్కున్నాడు వాన పడుతుంది. ఈ పిల్లలు వాన మూలాగితే అక్కడ మస్తున్నది. మెల్లగా ఎక్కువ మంచిగా కూర్చోయే. పోని పోని, పెద్ద లారా మనది బండి. ఓ బాబు, నువ్వు బుక్ నాకు ఇస్తాను బండి ఇయ్యవా? ఎందుకన్నా ఎందుకు? పిఎం విశ్వకర్మ గురించి చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటారన్నా మీరు?
నాకు మాటలు రావు, నాకు మాటలు రావు,
ఎందుకు?
నోరు పడిపోయింది.